హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే అప్పడాల కర్ర తీసుకొచ్చానేంటా అని చూస్తున్నారా? అవునండి, ఈరోజు వీడియో అప్పడాల కర్రతోనే చేస్తాను. ఏంటి చపాతీలు చేస్తావా అంటారా? కాదండి బాబు, వీడియో చేస్తున్నాను. అది మీకు అందరికీ ఎంతో ఉపయోగపడే వీడియో. ఏంటా వీడియో అంటే ఇదిగోండి ఫాల్ ఉంది కదా, వాడి పడేసిన ఫాల్. దీన్ని ఏం చేశానంటే నేను పడేయకుండా మళ్ళీ చక్కగా వాష్ చేసి ఐరన్ చేసేసాను. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక కాటన్ చీర కూడా తీసుకుంటున్నాను. కర్రతో, ఈ అప్పడాల కర్రతో, కాటన్ శారీతో, అలాగే ఫాల్తో ఒక మంచి ఐడియా అయితే ఉందండి. ఇదిగోండి కాటన్ శారీ, ఇది మంచి ఐడియా అయితే ఉంది. అదేంటో చేసి చూపిస్తాను రండి. ముందుగా ఈ కాటన్ శారీని మధ్యలోకి ఇలా చక్కగా మడిచి పట్టుకోండి, వీడియోలో చూపించినట్టుగా. పైన ఇలా చక్కగా కుచ్చుళ్ళలాగా పెట్టండి. అప్పుడు మనకి హెచ్చు తగ్గులు రాకుండా చక్కగా నీట్గా వస్తుంది. చక్క కాటన్ శారీ అయితేనే బాగుంటుంది, సిల్క్ అయితే అంత బాగోదండి. ఇప్పుడు నేను చేసే ఐడియాకి ఈ కాటన్ శారీని ఇలా మధ్యకి ఇలా పట్టుకోవాలి. కరెక్ట్గా మధ్యకు వచ్చేటట్టు పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఈ మధ్యలో నేను ఇప్పుడు తీసుకున్నానే అప్పడాల కర్ర, దాంతో చపాతీలే కాదండోయ్, ఒక మంచి ఐడియా కూడా చేయొచ్చని చెప్పాను కదా. ఈ శారీ మధ్యలో పెట్టుకోండి. ఇట్లా పెట్టుకొని ఏం చేయాలి అని అంటారా? ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు శారీ చక్కగా రోల్ అవుతూ ఉంటుంది. ఇలా రోల్ ఎందుకు ఇలా చేయటం, మనం పైన చేస్తుంటే కింద ఊడిపోతుందా అని డౌట్ కదా, దానికోసం ఇంకొక టిప్పు. ఇప్పుడు అవతల ఎవరైనా ఉండి పట్టుకోవాలి, లేదా ఇలా తలుపులకు ఉంటాయి కదా కొక్కాలు, వాటికి దీన్ని ఈ శారీ చివరి భాగాన్ని ముడేసేసుకోవాలి. తలుపు గడేయండి, మర్చిపోవద్దు, లేదంటే వెళ్ళిపోతుంది అవతలకి. కాబట్టి ఈ శారీ చివరి భాగాన్ని ఈ ప్లేస్లో పెట్టి ముడేసేస్తున్నాను వీడియోలో చూపించినట్టుగా. ముడేసాం కదా, ఈ చివరి అప్పడాల కర్ర పెట్టి తిప్పుతున్నాను కదా. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఈ విధంగా తిప్పండి. ఇలా తిప్పేసాం కదా. తిప్పిన తర్వాత ఈ కర్రని పట్టుకొని ఇలాగే గట్టిగా లాగండి. శారీ చూసారా ఎంత చక్కగా రోల్ అయిపోయిందో. అలా రోల్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం ఫాల్ ఒకటి తీసుకున్నానని చెప్పాను కదా, ఈ విధంగా కట్ చేసేసుకోండి. మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు, అంటే నేను ఇక్కడ 1 మీటర్ దాకా ఫాల్ ముక్కల్ని తీసుకున్నాను. మీటర్ పొడవు ఉండేటట్టుగా చూసి కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడి నుంచి కరెక్ట్గా ఒక పావు ఇంచుకి, అంటే పావు మీటర్కి, ఇంచు కాదండి సారీ, పావు మీటర్కి కట్ చేసుకున్న ఈ ఫాల్ ముక్కని ఈ విధంగా గట్టిగా కట్టుకోండి.
ఫస్ట్ పావు మీటర్ కట్టాను. రెండో ఫాల్ ముక్కని కరెక్ట్గా 1 మీటర్ దూరానికి కడుతున్నానండి. దగ్గర దగ్గరగా కట్టకూడదు. ఇదిగోండి, కరెక్ట్గా 1 మీటర్ దాకా దూరం ఉండాలి. ఆ తర్వాత కూడా సేమ్ అంతే, 1 మీటర్ దాకా దూరం ఉండేటట్టు చూసుకొని ఈ ఫాల్ ముక్కలన్నీ చక్కగా కట్టేసుకోవాలి. ఇలా అన్నిటినీ చూసారు కదా, ఈ విధంగా కట్టేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ కర్రని నెమ్మదిగా తీసేసేయండి, ఇంకా దాంతో పని లేదు. తర్వాత దీన్ని వీడియోలో చూపించినట్టు ఈ స్టార్టింగ్ని మళ్ళీ రోల్ చేసుకోండి. కొద్దిగా లూజ్ అయింది కదా. తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలా రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా గట్టిగా రోల్ చేయాలి. ఆ తర్వాత మనకి నేల మీద అయితే చక్కగా కంఫర్టబుల్గా ఉంటుంది, అందుకని తీసుకొచ్చి నేల మీద పెట్టి ఇలా రోల్ చేస్తూ ఈ మధ్యలో ఫాల్ ముక్కల్ని కట్టుకున్నాం కదా, దాన్ని ఏం చేస్తారు అంటే నార్మల్గా అయితే సూది దారంతో కుడతారు. అలా అవసరం లేకుండా మనం ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఈ ఫాల్ ముక్కలతోనే ఇలా ముళ్ళు వేసుకుంటూ ఉన్నామంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎడాపెడా వాడినా సరే అస్సలు ఈ డోర్ మ్యాట్ అనేది పాడవదు. చాలా మందంగా ఉంది కదా, చాలా రోజులు మన్నుతుందండి. చక్కగా వాష్ కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో మరిన్ని మంచి వీడియోస్ చాలా ఉన్నాయి, ఇలాంటి టిప్స్ అయితే చాలా ఉన్నాయండి, తప్పకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా అలా రోల్ చేసుకుంటూ ఆ పాలు ముక్కల్ని అలా ఎక్కడ కావాలంటే అక్కడ ముళ్ళు వేసుకుంటూ మొత్తం రోల్ చేసేసేయండి వీడియోలో చూపించినట్టు. చూసారు కదా, ఒక పాత ఫాల్తో అలాగే ఒక కాటన్ శారీ ఫాల్తో మంచి డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.